విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నటవారసుడిగా బాలకృష్ణ ప్రస్థానం చాలా ప్రత్యేకమైనది. తెలుగు సినీ చరిత్రలో తన అధ్యాయాన్ని సువర్ణ అక్షరాలతో లిఖించిన ఎన్టీఆర్ మాస్ ప్రేక్షకులకు ఆరాధ్య దైవం. తండ్రి దగ్గర ప్రత్యక్షంగా నటనలో ఓనమాలు దిద్దడం బాలకృష్ణకు మాత్రమే దక్కిన అదృష్టం. 1974 తాతమ్మ కల సినిమాతో మొదలైన ఈ సినీ అక్షరాభ్యాసం కొన్ని విజయవంతమైన చిత్రాల వరకు కొనసాగి బాలయ్యకు నటనపై పట్టుదక్కేలా చేసింది. తన తొలి రోజుల్లో ఎన్టీఆర్తో కలిసి నటించడంతో తనదైన ముద్ర వేయడానికి సమయం పట్టింది. అలా ఇద్దరూ కలిసి నటించిన సింహం నవ్వింది, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం చరిత్ర, అనురాగ దేవత, అక్బర్ సలీం అనార్కలి, రౌడీ రాముడు కొంటె కృష్ణుడు లాంటి చిత్రాలు ప్రేక్షక ఆదరణ పొందాయి. కొన్ని ఫ్లాప్ అయినా విలువైన పాఠాలు నేర్చుకోవడానికి అవి దోహదపడ్డాయి. ఆ సమయంలో బాలయ్యను సోలో హీరోగా చూపించాలనే ప్రయత్నాలు మొదలయ్యాయి. అందుకు ఎన్టీఆర్ సైతం సుముఖంగా ఉండడంతో ఆయనే స్వయంగా కథలు వినడం ప్రారంభించారు. 1984 బాలకృష్ణ సోలో హీరోగా మొదటి అడుగు వేయించిన సినిమా సాహసమే జీవితం. నటుడిగా 12వ చిత్రం భారతీదాసు దర్శకుడు. ఫలితం ఫ్లాప్. తర్వాత చేసిన రెండు సినిమాలు కూడా అదే దారి. అందులో కళా తపస్వి విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన జనని జన్మభూమి కూడా ఉంది. అదే ఏడాది బాలయ్యని ఎలా చూపిస్తే అభిమానులు గంగ వెర్రులు ఎత్తుతారో తెలిసిన దర్శకుడు తగిలాడు. అతనే కోడి రామకృష్ణ. వాళ్ళ కలయికలో వచ్చిన మంగమ్మ గారి మనవడు ఒక చరిత్ర. ఏకధాటిగా 565 రోజులు రెగ్యులర్ షోస్తో ఆడటం బాలయ్యను స్టార్ హీరో చేసింది. పల్లెటూరు నేపథ్యం కలిగిన సినిమాలకు బాలయ్యను తప్ప ఇంకెవ్వరిని చూడలేం అన్నట్టుగా ఒప్పించాడు. మ్యూజికల్గా పాటలు ఒక సెన్సేషన్. ముఖ్యంగా దంచవే మేనత్తా కూతురా రాష్ట్రమంతా మారు మ్రోగింది. తర్వాత చేసిన సినిమాల్లో కొన్ని ఫ్లాపులు, యావరేజ్ ఫలితాలు వచ్చాయి. 1986లో కోడి రామకృష్ణ కాంబినేషన్లో చేసిన ముద్దుల కృష్ణయ్య 3 కేంద్రాలలో సంవత్సరం పాటు ఆడి బాలయ్య స్టామినా ఎందులో ఉందో చూపించింది. అదే సంవత్సరం సీతారామ కళ్యాణం, అపూర్వ సహోదరులు, భార్గవ రాముడు హిట్లతో అగ్రస్థానం వైపు పరుగులు పెట్టాడు. 1987లో మువ్వా గోపాలుడు, ప్రెసిడెంట్ గారి అబ్బాయి, రాము, భానుమతి గారి మొగుడు, ఇన్స్పెక్టర్ ప్రతాప్ హిట్లతో బుల్లెట్ ట్రైన్లా దూసుకుపోయాయి. 1989లో ముద్దుల మావయ్యతో కోడి రామకృష్ణ మళ్లీ బాలయ్య బాక్సాఫీస్ పవర్ ఏంటో రుచి చూపించాడు. చెల్లెలి సెంటిమెంట్తో ఇండస్ట్రీ హిట్ సాధించిన బాలయ్యను చూసి నోరెళ్లబెట్టడం మిగతా హీరోల వంతయింది. విడుదలైన ప్రతి సెంటర్లోనూ రికార్డ్ కలెక్షన్లను వసూళ్ల సునామీ సృష్టించింది. హీరోయిన్ విజయశాంతి కంటే చెల్లెలి పాత్ర వేసిన సీతనే ప్రేక్షకులకు గుర్తుందంటే సెంటిమెంట్ ఎంత అద్భుతంగా పండించారో చెప్పచ్చు. ఇక 90స్లో బాలకృష్ణలోని కొత్త కమర్షియల్ కోణాన్ని ఆవిష్కరించింది. దానికి ఆద్యుడు బి గోపాల్ లారీ డ్రైవర్ చిత్రంలో రెగ్యులర్ మాస్ హీరో దమ్ముని బాలయ్య ద్వారా చూపించడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. ఆ స్థాయి విజయం మళ్ళీ బి గోపాలే 1992 రౌడీ ఇన్స్పెక్టర్ ద్వారా కని విని ఎరుగని బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సాధించి పెట్టారు. దానికంటే ముందు ఆదిత్య 369 ద్వారా టాలీవుడ్ చూడని సైన్స్ ఫిక్షన్ని తెర మీద చూపడం బాలకృష్ణ ధైర్యానికి నిదర్శనం. ఇప్పుడైతే కల్కి లాంటి వాటికి ఆహా ఓహో అంటున్నాం, కానీ 25 ఏళ్ల కిందటే అలాంటి బలమైన కథ, అచ్చరు వందే కథనం, శ్రావ్యమైన సంగీతంతో సింగీతం శ్రీనివాసరావు చేసిన మాయ ఇప్పటికీ ఒక అద్భుత ఘట్టం. 1993లో ఒకే రోజు సెప్టెంబర్ 3న బంగారు బుల్లోడు, నిప్పురవ్వ సినిమాలు విడుదల చేసి ఏ హీరోకి సాధ్యం కాని హిట్ సాధించారు బాలయ్య. 1994లో చేసిన జానపద దృశ్య కావ్యం భైరవ ద్వీపం ఒక మేలి మలుపు. బాహుబలి వచ్చేదాకా మళ్ళీ ఈ జానర్లో వేరే స్టార్ ఎవ్వరూ ఇంత పెద్ద బడ్జెట్ సినిమా చేయకపోవడం గమనించాల్సిన విషయం. తర్వాత 1994లో బొబ్బిలి సింహం లాంటి సూపర్ హిట్ తర్వాత బాలయ్య పయనం కొన్ని ఒడిదుడుగులకు గురైంది. 1997లో పెద్దన్నయ్యగా సంక్రాంతి పండుగను చిరంజీవి హిట్లర్తో పంచుకున్నాక హ్యాట్రిక్ ఫ్లాపులు పలకరించాయి. 1999 బాలయ్య అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేని సువర్ణ సంవత్సరం. ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్తో బి గోపాల్ తీసిన సమరసింహారెడ్డి తెలుగు పరిశ్రమలో అప్పటిదాకా ఉన్న రికార్డులని దూది పింజలా ఊది పారేయడం ఒక హిస్టరీ. ఈ సినిమా ప్రదర్శించిన హాల్ యజమానులు కలెక్షన్స్ వల్ల కోటీశ్వరులయ్యారంటే అతిశయోక్తి కాదు. ఆ చిత్రం తర్వాత మళ్ళీ బి గోపాల్ నరసింహనాయుడు హిట్ ఇచ్చేదాకా వరుసగా 4 ఫ్లాప్లు ఎదుర్కొన్నాడు బాలయ్య. 2002 చెన్నకేశవరెడ్డి, 2004 లక్ష్మీ నరసింహ తప్ప మిగతా చిత్రాలు టపా కట్టేశాయి. 2001 నుంచి 2010 మధ్యలో సూపర్ డూపర్ హిట్స్ అనిపించుకున్నవి 3 సినిమాలే. ఆ మధ్యలో వచ్చిన భలేవాడివి బాసు, సీమసింహం, పలనాటి బ్రహ్మనాయుడు, విజయేంద్ర వర్మ, అల్లరి పిడుగు, వీరభద్ర, మహారథి, ఒక్క మగాడు, పాండురంగుడు, మిత్రుడు అన్ని దారుణమైన ఫ్లాపులు. ఈ కాలమే బాలయ్య కెరీర్లో సక్సెస్ శాతం చాలా తక్కువగా ఉన్న సమయం. 2010 సింహ ద్వారా మరోసారి తన స్టామినా రుజువు చేశాడు బాలయ్య. 92 కేంద్రాలలో 100 రోజులు ఆడిన చివరి తెలుగు సినిమా ఇదే. బి గోపాల్ తరహాలోనే బోయపాటి సీను ఒక్కడే బాలయ్యను ఎలా చూపించాలో తెలిసిన వాడిలా మళ్ళీ 2014లో లెజెండ్ వచ్చేదాకా హిట్ రాలేదు. లెజెండ్ సృష్టించిన చరిత్ర అందరికీ తెలిసిందే. ప్రొద్దుటూరులో 1000 రోజులు ప్రదర్శించిన రికార్డ్ ఇప్పటికీ అలాగే ఉంది.
ఏమైనా కొన్ని మాస్ సూత్రాలకు అనుగుణంగా బాలయ్య కథలను ఎంచుకోవడం 90s దాకా ఫలితాన్ని ఇచ్చినా 20వ దశకం వచ్చేటప్పటికీ అదే సూత్రాన్ని నమ్ముకోవడం మిశ్రమ ఫలితాన్ని ఇచ్చింది. 100వ సినిమా గౌతమపుత్ర శాతకర్ణితో తన స్థాయికి తగ్గ కథతో అలరించిన బాలయ్యకు జైసింహ రూపంలో మరో కమర్షియల్ సక్సెస్ దక్కింది. తనతో పాటు అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్న ఎన్టీఆర్ బయోపిక్ 2 భాగాలు తీవ్రంగా నిరాశపరచడం ఎవ్వరూ ఊహించనిది. 2021 అఖండ నుంచి బాలకృష్ణ కొత్త ఇన్నింగ్స్ మొదలైంది. అఘోరాగా ఆయన చూపించిన విశ్వరూపం బాక్స్ ఆఫీస్ని దాసోహం అనేలా చేసింది. తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ అన్నీ హిట్లే. akhanda 2 మీద అంచనాలు ఇప్పటికే ఆకాశాన్ని తాకుతున్నాయి. 6 పదులు దాటిన వయసులో ఇంత కన్సిస్టెంట్గా విజయాలు సాధిస్తున్న సీనియర్ హీరో ప్రస్తుతం బాలకృష్ణ ఒక్కరే. అన్స్టాపబుల్ షో యాంకర్గా ఓటీటీలోనూ తన ముద్రను వేయడం బాలయ్యకే చెల్లింది. బసవతారకం హాస్పిటల్లో క్యాన్సర్ బాధితులకు అండగా నిలుస్తున్న బాలకృష్ణ తుడిచిన కన్నీళ్లు ఎన్నో. మూడోసారి ఎమ్మెల్యేగా తనకు గెలుపునిచ్చిన హిందూపూర్ ప్రజలకు సేవ చేస్తూ ఇంకో పక్క వివిధ బ్రాండ్లను ప్రమోట్ చేస్తూ అంబాసిడర్గా కొనసాగుతున్నారు. ఇలా బహుముఖ ప్రయాణాలను దిగ్విజయంగా కొనసాగిస్తున్న బాలకృష్ణ పుట్టినరోజు వస్తే అంతకన్నా ఫ్యాన్స్కి పండగేముంటుంది? కొడుకు మోక్షజ్ఞను త్వరలో లాంచ్ చేయబోతున్న బాలయ్య ఇటీవలే 50 సంవత్సరాల నట జీవితాన్ని స్వర్ణోత్సవం పేరుతో సినీ అతిరథ మహారథుల మధ్య జరుపుకున్న ఈ యాక్టింగ్ లెజెండ్ శత వసంతాలు పూర్తి చేసుకోవాలనేదే నందమూరి అభిమానుల కోరిక.